ఓం శ్రీమాత్రే నమః. ఈ మహాశక్తి యాగం మూడవసారి జరిగే ఈ కార్యక్రమంలో 300 కోట్ల కుంకుమార్చనకు అడుగులు వేస్తుంది ఈ మహాశక్తి యాగం. ఇది ఒక పెద్ద మైలురాయి. ఈ మైలురాయిని అందుకునే దిశగా శ్రీపీఠం వేదిక రూపొందుకుంది విస్తృతమైనటువంటి ఏర్పాట్లతో. ప్రధానంగా ఈ మహాశక్తి యాగంలో 300 కోట్ల కుంకుమార్చన పూర్తి చేసుకుంటూ ఈసారి సుమారు ఒక 50 లక్షల మందికి చేరువయ్యేలాగా మహాప్రసాదం కూడా ఈ శ్రీపీఠం పూర్తి చేసుకోబోతుంది. అంటే నా సంకల్పం కోటి మందికి ఇక్కడ మహాప్రసాదం అమ్మవారిది అందించాలనేది. అలా గతంలో పుష్కరాలు 25 సంవత్సరాలుగా మహా కార్యక్రమాలు, క్రతువులు, యజ్ఞాలు, పుష్కరాలలో ఒక్కొక్క పుష్కరంలో 6 లక్షల మందికి మేము స్వయంగా వండి పెట్టడం, ఇవన్నీ కూడా అమ్మ ఆశీస్సులతో జరిగింది. ఈ సంవత్సరంతో సుమారు 50 లక్షలకు చేరుకునే దిశగా అడుగులు వేస్తున్నాం. కాబట్టి ఇంతటి బృహత్ కార్యంలో పాల్గొనేటప్పుడు అమ్మవారి యొక్క అనుగ్రహంతో మాత్రమే ఇది సాధ్యమవుతుంది, మీ అందరి సహకారంతో మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి ఈ బృహత్ యాగంలో మీరందరూ కూడా మీ గోత్రనామాలతో పార్టిసిపేట్ చేయండి. ఇందులో వారాహి అమ్మవారికి విశేషమైన హోమం ఒకరోజు జరుగుతుంది. చాలా ప్రత్యేకమైన హోమం, చాలా పెద్ద స్తవంతో జరుగుతుంది. ప్రత్యంగిర అమ్మవారికి జరుగుతుంది, బగళాముఖి అమ్మవారికి జరుగుతుంది, రాజశ్యామల అమ్మవారికి జరుగుతుంది, దుర్గా అమ్మవారికి అథర్వణ మన ప్రత్యంగిర తోటి ప్రత్యంగిరాదేవికి జరుగుతుంది, దుర్గాదేవికి జరుగుతుంది మూలమంత్ర సంపుటితో, అమ్మవారికి సరస్వతీదేవికి జరుగుతుంది, మహాలక్ష్మి అమ్మవారికి జరుగుతుంది. ఇలా అష్టశక్తులకి కూడా 8 శక్తులకి అద్భుతమైనటువంటి హోమాలు జరుగుతాయి మీ గోత్రనామాలతో, మీ పేరుతో. అలాగనే మీరు అందించే సహకారంతో ఇన్ని లక్షల మందికి కూడా మహాప్రసాదం పెట్టే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం సుమారు 4 లక్షల నుంచి 5 లక్షల మంది అని ఎందుకు వేస్తున్నామనంటే, ప్రతినిత్యము 30,000, 40,000, 45,000, 50,000, కొన్ని సందర్భాల్లో శుక్రవారాల్లో వచ్చినప్పుడు 65,000, 70,000 దాకా కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి విశేష సంఖ్యలో భక్తులు విచ్చేస్తున్న సందర్భంగా ఈ విస్తృతమైన ఏర్పాట్లు, కట్టుదిట్టమైన ఏర్పాట్లన్నీ నిర్వహిస్తున్నాము. కాబట్టి ప్రభుత్వం తరపున కూడా పోలీసు శాఖ కూడా వచ్చి అన్ని పరిశీలన తీసుకుంది. ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు అందరూ కూడా విచ్చేసి మొత్తం పరిశీలన చేసి వాళ్ళు కూడా చాలా సంతృప్తిని వ్యక్తం చేశారు. ప్రభుత్వం తరపున కూడా పూర్తి మద్దతుతో ఈ కార్యక్రమం దిగ్విజయం అవుతుందని, ప్రజల యొక్క భక్తి శ్రద్ధలతో, దాతల సహకారంతో, ఋత్విక్కుల యొక్క మంత్ర అనుష్ఠానంతో, ఇంతమంది యొక్క సహకారంతో అమ్మవారి యొక్క మహాశక్తిని మనమందరం అనుభూతి పొంది తరించాలని ఆహ్వానిస్తున్నాం.